హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఇంట్లోనే ఎంతో ఈజీగా నెయ్యి ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ నెయ్యి ఇంట్లోనే, బయట నుంచి తెచ్చే అవసరం లేకుండా. ఇంట్లో తయారు చేసుకున్న నెయ్యితో స్వీట్స్ అయినా డెజర్ట్స్ అయినా చాలా టేస్టీగా ఉంటాయండి.
నెయ్యి ప్రిపేర్ చేసుకునేదానికి పాలల్లో నుంచి మీగడ తీసి పెట్టుకున్నానండి. చూడండి, రోజు కొంచెం కొంచెం తీసి పెట్టుకుంటే ఇట్లా అయినాక మిక్సీకి వేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి వేసుకుందామండి మీగడంతా. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి, రోజు కొంచెం కొంచెం తీసినంత. మిక్సీకి వేసుకొని గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు మిక్సీకి వేసుకొని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని అందులోకి వేసుకుందామండి. ఈ మీగడంతా వాటర్లోకి వేసుకోవాలండి. చూడండి, ఇట్లా వేసుకోవాలంతా. బజార్ నుంచి తెచ్చే అవసరం లేకుండా ఇంట్లోనే ఎంతో ఈజీగా నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ మీగడంతా ముద్దలాగా చేసుకొని ఒక కడాయిలో వేసుకుందాం. చూడండి, ఇట్లే అంతా మీగడంతా తీసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, వాటర్లో నుంచి మీగడంతా బాగా పైకి వచ్చేస్తుందండి. చూడండి, ఇప్పుడు ఈ మీగడిని స్టవ్ మీద పెట్టుకొని కుక్ చేసుకుందామండి. సిమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ మీగడంతా మెల్ట్ అయ్యేంతవరకు కలుపుకుంటూ ఉండాలండి. కొంతసేపు ఒకసారి కలుపుకుంటూనే ఉండాలి, లేకుంటే అడుగు పట్టేస్తుందండి. అది సిమ్లోనే ఉండాలండి. బాగా మెల్ట్ అయిపోయింది చూడండి. ఈ ప్రాసెస్ అంతా సిమ్లోనే పెట్టుకొని చేసుకోవాలండి, లేకుంటే అడుగు పట్టేస్తుంది. ఈ ప్రాసెస్ అంతా అయ్యేలోపు వేరే పని ఏది పెట్టుకోకూడదండి. దీన్ని దీని దగ్గరే ఉండాలండి, లేకుంటే అంతా మాడిపోతుంది. చూడండి, ఇట్లా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి. బయట నుంచి తెచ్చే నెయ్యి కన్నా ఇంట్లో చేసుకున్న నెయ్యితో స్వీట్స్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎందుకంటే ఇది ప్యూర్గా చేసుకుంటాం కాబట్టి ఏమీ కల్తీ ఉండదు ఇందులో. ప్రాసెస్ ఏమో చాలా చిన్నదండి ఇది ప్రిపేర్ చేసేదానికి. మెయిన్గా స్టవ్ దగ్గర నుంచి పక్కకు కదలకూడదు. చూడండి ఫ్రెండ్స్, ఇది కుక్ అవుతూ ఉంటే నెయ్యి పైకి తేలుతూ ఉంటుంది. చూడండి, కలుపుకుంటూ కుక్ చేసుకోవాలండి.
చూడండి ఫ్రెండ్స్, నెయ్యి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. చూడండి, ఇట్లా కుక్ అయితే సరిపోతుందండి. మనం వేసుకున్న మీగడంతా చూడండి బ్రౌన్ కలర్లోకి వచ్చేసింది, సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇప్పుడు ఇందులో తమలపాకు ఒకటి వేసుకుందామండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎవరైనా కొత్తగా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది చల్లారేదానికి పెట్టుకుందామండి కొంతసేపు. పూర్తిగా చల్లారిపోయినాక స్ట్రైనర్ తీసుకొని స్ట్రైన్ చేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి అంతా చల్లారిపోయింది. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి వేసుకుందామండి. స్ట్రైనర్ తీసుకొని స్ట్రైన్ చేసుకోవాలండి. పూర్తిగా చల్లగా అయిపోవాలి. తమలపాకు అయితే ఆప్షనల్ అండి. కొంతమంది అయితే మెంతులు వేస్తారు, నేనైతే తమలపాకు వేసినాను. తమలపాకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, ఫ్లేవర్ బాగుంటుందనేసి, లేకుంటే లేదు. అంతేనండి, ఎంతో ఈజీగా ఇంట్లోనే నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చండి. మీగడైతే కొంచెమే ఉన్నింది, మీకు చూపిద్దామని చేసినానండి. క్వాంటిటీ కొంచెమే ఉంది. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇంట్లోనే ఎంతో స్వచ్ఛమైన నెయ్యి ప్రిపేర్ చేసుకోవచ్చండి, ఎంతో ఈజీ ప్రాసెస్లో.